మనిషి శరీరం 70% నీరుతో తయారై ఉంటుంది. డాక్టర్లు కూడా మనిషిని రోజుకి 3 నుంచి 4 లీటర్ నీళ్లు తాగమని సలహా ఇస్తూ ఉంటారు. కొంతమంది అదే పనిగా మోతాదుకు మించి నీళ్లు తాగుతూ ఉంటారు. అలా త్రాగడం వల్ల ఆరోగ్యానికి హాని జరుగుతుంది. ఒక్కోసారి అది మరణానికి కూడా దారితీస్తుంది. రక్తం అధిక శాతం నీటితో బాగా పలచబడిపోయి సోడియం గాఢత పడిపోతుంది. నీటిని బాగా పీల్చుకున్న కణజాలాలు ఉబ్బిపోతాయి. ఈ పరిణామంతో మనిషికి మత్తును ఆవహిస్తుంది. ఆ పరిస్థితి అంతటితో ఆగకుండా గాబరాగా, శక్తిహీనత, తలనొప్పితో పాటు నడవలేని స్థితిలోకి వెళ్ళిపోతారు. మితిమీరి ఇంకా నీరు తాగితే శరీరం వనకటం, వంకర్లు తిరిగిపోవటం తదితర లక్షణాలతో పాటు కోమాలోకి వెళ్లే అవకాశం కూడా ఉంది. కాబట్టి మనిషి తన ఆరోగ్యం కోసం తగిన పరిణామంలో మాత్రమే నీరు తాగాలి. మనిషికి ఎంత నీరు కావాలంటే రోజుకు 8 నుంచి 10 గ్లాసులు మంచినీరు తాగొచ్చు. అయితే ఇది ఒకేసారి తాగకూడదు, రోజంతా విస్తరిస్తూ తాగాలి. ఇన్ని మంచినీళ్లు తాగితే బాత్రూంకి వెళ్ళాలి కదా అనుకోవచ్చు. అయితే రోజువారీ మూత్రాశయానికి నీటిని అలవాటు చేస్తే కొన్నాళ్లకు ఎక్కువసార్లు బాత్రూంకి వెళ్లాల్సిన అవసరం కూడా ఉండదు. అది అలవాటు పడిపోతుంది.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.